Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి ఎండతో పనిలేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనము అప్పటికప్పుడు తయారు చేసినా కానీ ఈ టమాటా పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ టమాటా పచ్చడిని ట్రై చేయండి. మరి ఈ టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నేను 2 కేజీల టమాటాలతోని పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ టమాటాలని మంచి క్వాలిటీ ఉన్న టమాటాలు తీసుకోండి. టమాటాలు ఎర్రగా పండుగా ఉండాలి, కానీ మెత్తగా ఉండకుండా గట్టిగా ఉండాలన్నమాట. అలా ఉన్న టమాటాలను మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని నేను వెయిట్లో చూపిస్తున్నాను చూడండి. అన్నీ కూడా ఇక్కడ వెయిట్ మెజర్మెంట్లో మీకు చూపిస్తున్నాను. మీరు ఈ కొలతల్ని యాజ్ టీజ్గా ఫాలో అయ్యారంటే టమాటా పచ్చడి ఫస్ట్ టైం పెడుతున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. 2 కేజీల టమాటాలను తీసుకొని వీటిని ఒక బౌల్లోకి వేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని ఈ టమాటాలకి తడి అనేది ఏమీ లేకుండా ఇలా నీట్గా తూడ్చుకోవాలి. టమాటాలు తూడ్చిన తర్వాత కూడా మనకి ఏమైనా చెమ్మలాగా ఉన్నట్టు అనిపిస్తే ఫ్యాన్ కింద తప్పనిసరిగా ఒక 15 నిమిషాల సేపు పెట్టుకోండి. ఇక్కడ నేను 15 నిమిషాల సేపు టమాటాలని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని అన్నిటినీ కూడా ఇలా బౌల్లోకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పొట్టు తీసిన వెల్లిపాయల్ని 100 గ్రాములు తీసుకోండి. వెల్లిపాయలు మనకి ఎక్కువ అయినా పర్వాలేదండి, తక్కువ కాకుండా చూసుకోండి. 100 గ్రాముల వెల్లిపాయలని కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు 100 గ్రాములు తీసుకోండి. చింతపండు ఇంకా ఎక్కువ వేసుకున్నామంటే పచ్చడి అనేది పుల్లగా ఉంటుందన్నమాట. ఇలా 100 గ్రాముల చింతపండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉప్పు. పచ్చట్లోకి ఎప్పుడైనా కానీ ఇలా కళ్ళు ఉప్పు తీసుకోండి. ఉప్పు అనేది మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను 200 గ్రాముల ఉప్పుని తీసుకుంటున్నానండి. ఉప్పు ఫస్టే ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం తక్కువ వేసుకొని సరిపోకపోతే చివర్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ కారం నేను మార్కెట్లో తెచ్చిన కారం కాదండి, ఇంట్లో మనము తయారు చేసుకున్న కారం అనమాట. ఈ కారము 300 గ్రాముల కారం తీసుకోండి. కారం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కారాన్ని కూడా కొలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మెయిన్గా మనము ఇవి కరెక్ట్ కొలతలతో తీసుకున్నామంటే పచ్చడి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక నేను తీసుకున్న కొలతలన్నీ కూడా 2 కేజీల టమాటా పచ్చడి పెట్టడానికి సరిపోతుందన్నమాట. తర్వాత ఇక్కడ మనము టమాటాలను కట్ చేసుకుందాం. టమాటాలు ఇలా కట్ చేసిన తర్వాత పైన ఉన్న గ్రీన్ కలర్ పార్ట్ని తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెద్ద టమాటా అయితే 8 ముక్కలు కట్ చేసుకోండి. చిన్న టమాటా అయితే 4 ముక్కలు కట్ చేసుకోండి. టమాటాలు మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కాస్త పెద్దగా కట్ చేసుకున్నా ఏం కాదనమాట. ఇలా టమాటాలన్నీ కూడా కట్ చేసుకొని ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక కడాయి తీసుకొని అందులోకి ఈ టమాటా ముక్కలన్నిటినీ కూడా వేసుకోవాలి.
ఇలా టమాటా ముక్కలన్నీ కూడా కడాయిలోకి వేసుకొని ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే టమాటాలు అనేవి కొద్దిగా సాఫ్ట్గా అవుతాయన్నమాట. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొలుచుకొని పెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. ఈ చింతపండులో గింజలు, పీచు అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చింతపండు వేసి టమాటాలలోకి ఇలా కొంచెం కొద్దిగా నొక్కి పెట్టినట్టుగా పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసుకున్నామంటే చింతపండు కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉడుకుతుందన్నమాట. ఇలా చింతపండు కొద్దిగా మెత్తబడిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చింతపండు అలాగే టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా బాగా మెత్తగా ఉడికి ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటాలు అనేవి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బౌల్ని పక్కకు దించి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు చల్లారేలోపు స్టవ్ పైన వేరే ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో ఇలా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మనము చల్లారి పెట్టుకున్న టమాటాలను వేసి మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకోండి. సగం వరకు వేసి ఇందులోకి మనము ఉప్పును కొలిచి పెట్టుకున్నాం కదా, ఈ ఉప్పును కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ టమాటాలని బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. టమాటాలు అనేవి ఈ విధంగా ఎక్కడ పలుకు లేకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి సగం వరకు టమాటాలను వేసుకొని ఉప్పుని వేసి అలాగే ఇందులోనే వెల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇలా వెల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన టమాటాలన్నింటినీ కూడా ఈ విధంగానే మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి అన్నిటినీ కూడా బౌల్లోకి తీసుకొని మొత్తం అంతా కూడా ఇలా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ పసుపు, అలాగే మనము ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఆవాలు, మెంతు పిండిని వేసుకోవాలి. తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత పచ్చట్లోకి ఈ కారం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు టమాటాలు ఉడికించేటప్పుడు టమాటాలు అనేవి మరీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా ఉడికించుకోవాలన్నమాట. మనము కారము వేసి కలిపేటప్పుడు మనము టమాటాలు గట్టిగా ఉడికించుకున్నామంటే టమాటా పచ్చడి గట్టిగా వస్తుందన్నమాట.
ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్లో 3 కప్పుల ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆయిల్ అనేది హాఫ్ కేజీ కంటే ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసి వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పొట్టు తీయకుండానే వెల్లిపాయలని, ఒక అరకప్పు వెల్లిపాయలని ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు కరివేపాకుని వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు ఎండుమిరపకాయలు, అలాగే 1 టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి మనకి ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపునంతా కూడా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇక్కడ చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి, తాలింపు అనేది ఈ విధంగా ఎక్కడ కూడా కొంచెం కూడా వేడిగా లేకుండా పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇలా చల్లారిన తాలింపుని మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న టమాటో పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం పచ్చడి పెట్టిన రోజే కాకుండా నెక్స్ట్ డేకి కొంచెం అన్నంలో పచ్చడి వేసుకొని తిన్న తర్వాత మనకి ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పుని వేసి మళ్ళీ పచ్చడి అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ నిల్వ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.